హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడని చెప్పి మనం పెద్దలు అంటామంటే చాలాసార్లు విన్నాం కదండి. నాకు తెలుగు ఇండస్ట్రీ దశ ఇక నుంచైనా మారబోతుందేమోనని చెప్పి నాకెందుకు అనిపిస్తుందండి. అంటే ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే మన తెలుగు హీరోలు అంటే ఇంతకుముందు బాలీవుడ్లో చాలామంది హీరోలు కూడా ఒకప్పుడు అంటే చాలా కాలం నుంచి కూడా బాలీవుడ్లో ఉన్న హీరోలు ఇద్దరు లేక ముగ్గురు నలుగురు ఐదుగురు కూడా కలిసి, అంటే అగ్ర హీరోలు ఐదుగురు కూడా కలిసి, ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కూడా కలిసి నటించి బాలీవుడ్ స్థాయిని ఒక రేంజ్లోకి తీసుకెళ్లారండి. అంటే మన టాలీవుడ్, కోలీవుడ్ ఇంకా మిగతా భాషలలో వచ్చే సినిమాలు కూడా బాలీవుడ్ని అందుకునే అంత స్థాయి ఇప్పట్లల్లా రారేమో అనే ఒక అంత రేంజ్కి తీసుకెళ్లారనమాట. సరే, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాలీవుడ్లో ఉన్న హీరోలు చాలామంది కూడా సినిమా మొత్తం మీద ఒక్క హీరోయే కనబడటం అనేది అది కామనే, కానీ ఇద్దరు ముగ్గురు నలుగురు ఈ విధంగా నటించి కలెక్షన్ల పరంగా చూస్తే మాత్రం ఒక రేంజ్లో ఉండేది. నేనేమనుకుంటున్నానంటే మన వాళ్ళు మన టాలీవుడ్ హీరోలు చాలా లేటుగా తెలుసుకునేమన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటున్నానంటే గతంలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఒకప్పుడు నటించారు, మెప్పించారు. అంటే అప్పట్లో ఎలా ఉండేదంటే, సపోజ్ ఎన్టీ రామారావు గారు నటించారనుకోండి, అదే సినిమాలలో కృష్ణ గారు నటించారనుకోండి, కృష్ణ గారికి ఒక 3 పాటలు పెడితే ఎన్టీ రామారావు గారు కూడా 3 పాటలు పెట్టేవాళ్ళు అనమాట. ఆ సినిమా మొత్తం మీద వీళ్ళకి ఒక ఒకటో రెండో ఫైట్లు ఉన్నాయనుకోండి, ఎన్టీఆర్ గారు కృష్ణ గారిని ఒక 2 దెబ్బలు కొడితే వెంటనే కృష్ణ గారు కూడా మళ్ళీ ఎన్టీఆర్ గారిని ఒక 2 దెబ్బలు కొట్టేవాళ్ళు. అంటే ఆ విధంగా నడిచేదనమాట. లేకపోతే ఫ్యాన్స్ ఎక్కడ హర్ట్ అవుతారు అన్న ఉద్దేశంతో వాళ్ళు కంపల్సరీగా ఆ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు అనమాట. అయితే చిరంజీవి గారు కూడా రజనీకాంత్ గారితో కూడా దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక 2 సినిమాలలో నటించారండి. మవిలై ఈ సినిమాలో రజనీకాంత్ గారు హీరో అయితే ఒక అతిథి పాత్రలో మాత్రం చిరంజీవి గారు కానొస్తూ ఉంటారు. అంతేకాకుండా కాళీ సినిమాలలో కూడా చిరంజీవి గారు అదేవిధంగా రజనీకాంత్ గారు ఇద్దరు కలిసి నటించారనమాట. ఈ సాంప్రదాయం అనేది అప్పట్లో ఉండేది, కానీ రాను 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 ఏమైందంటే ఇది మరుగుపడిపోయింది. అంటే సినిమా మొత్తం మీద కూడా నేనే కాని రావాలి, నాకే ఉన్న ఫైట్లు మొత్తం ఉండాలి, సినిమా మొత్తం కూడా నా చుట్టే తిరగాలి, ఎన్ని ఫైట్లున్నా ఎన్ని పాటలున్నా కానీ ఆ పాటల్లో కానీ ఫైట్లో కానీ నేనే కనబడాలి అనే ఒక భావన అనేది రావటం వల్ల ఇద్దరు హీరోలు కలిసి నటించే ఒక సాంప్రదాయం అనేది ఛానల్ బట్టి మన టాలీవుడ్లో లేదు. అయితే వెంకటేష్ గారు సినిమా ఇండస్ట్రీలకు వచ్చిన కొత్తలో త్రిమూర్తులు అనుకుంటా, అంటే ఆ సినిమా పేరు నాకు అంత పెద్ద గుర్తులేదే కానీ ఈ సినిమాలో వెంకటేష్ గారు హీరో, అంటే సినిమా మొత్తం మీద ఆయనే ఉంటారు కానీ ఒక పాటలో మాత్రం అగ్ర హీరోలు దాదాపు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు తర్వాత వచ్చిన కొంతమంది అగ్ర హీరోలు మొత్తం కూడా, అంటే అప్పటి అగ్ర హీరోలు కూడా కొంతమంది కానొచ్చారులే, కానీ ఒక పాటలో వీళ్ళందరూ దర్శనమిస్తారండి. శోభన్ బాబు, కృష్ణరాజు, చిరంజీవి, బాలకృష్ణ, మురళీమోహన్, అప్పుడు మురళీమోహన్ కూడా మంచి హీరోయే, అలాగే నాగార్జున, వీళ్ళందరూ కూడా ఒక పాటలో దర్శనమిస్తారనమాట. అంటే అప్పట్లో ఒక హీరోని మనం ఎంకరేజ్ చేయాలి, కొత్తగా వచ్చిన హీరోలు ఎవరైనా కానీ ఎంకరేజ్ చేయాలి అనే ఒక విధానం అనేది ఉండేది. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే మహర్దశ తెలుగు ఇండస్ట్రీకి అంటే టాలీవుడ్కి రాబోతుందేమో అని చెప్పి నేను నాకు ఎందుకన్నానంటే, మెగాస్టార్ చిరంజీవి గారు, రెబల్ స్టార్ ప్రభాస్ కలిసి నటిస్తున్నారన్నట్టుగా వార్తలు వస్తున్నాయండి. ఆ సినిమా పేరేంటంటే Spirit. టాలీవుడ్ మొత్తం కూడా, టాలీవుడ్ రికార్డులు మొత్తం కూడా షేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. షేక్ అవటమే కాదు, టాలీవుడ్ రికార్డులు బ్రేక్ చేసే అవకాశాలు కూడా మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటున్నానంటే ప్రభాస్ గారు ఈ మధ్యలో ఏ స్థాయికి వెళ్ళిపోయారో మన అందరికీ తెలిసిన విషయమే. మంచి మంచి కథలు ఎన్నుకొని ఎవరికి అందనంత స్థాయికి వెళ్ళిపోయిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. ఒకప్పుడు ప్రభాస్ వేరు, ఇప్పుడు ప్రభాస్ వేరు. అదేవిధంగా చిరంజీవి గారు కూడా. అయితే ఇటు తండ్రి కొడుకుల పాత్రలో ప్రభాస్ గారు, చిరంజీవి గారు ఒకవేళ నటించినట్లయితే ఆ సినిమా అనేది థియేటర్లో అభిమానుల సందడి అనేది మామూలుగా ఉండదు. ఎందుకంటున్నానంటే ఇటు మెగా ఫ్యాన్స్, అటు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా వాళ్ళ ఉత్సాహం, ఆనందం అనేది అంతుపట్టలేమన్నమాట. ఎందుకంటున్నానంటే ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్, అటు ప్రభాస్ గారి ఫ్యాన్స్ థియేటర్లో వాళ్ళ ఆనందానికి అద్దులు ఉండవన్నమాట. అయితే ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే ఒకప్పుడు లాగా ఇప్పుడు టాలీవుడ్లో హీరోలు వాళ్ళ నిర్ణయాలు, మనస్తత్వాలు మార్చుకున్నారేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాగార్జున గారు ఉదాహరణ, నాగార్జున గారిని తీసుకోండి. నాగార్జున గారు చూడండి, ఒకప్పుడు ఆ సినిమాకి హీరో మొత్తం కూడా ఆయనే అనేటట్టుగా అతను సినిమాలు తీసేవాడు. అంతేకాకుండా పాటలలో అయినా ఫైట్లలో అయినా కూడా సినిమా మొత్తం కూడా అతనే కానిచ్చేవారు. మరి ఇప్పుడేమైంది? మొన్న తమిళంలో తీసిన రజనీకాంత్ గారితో తీసి తెలుగులో డబ్బైన సినిమా కూడా మనం చూసాం. అంతేకాకుండా కుబేరా సినిమాలలో కూడా అతనికి ఒక మంచి పాత్ర అనేది ఉంది. ఇలాగా వెరైటీ వెరైటీ పాత్రలు ఎన్నుకొని సినిమా మొత్తం కూడా నేనే కాని రావాలి, సినిమా స్టోరీ మొత్తం కూడా ఆ కథ మొత్తం కూడా నా చుట్టే తిరగాలి అనే ఒక భావన అనేది టాలీవుడ్లో చాలామంది హీరోలు వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు మార్చుకున్నారేమో అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు ప్రభాస్ గారే చూడండి, కావాలంటే కన్నప్ప సినిమాలో ఒక చిన్న పాత్రలో ప్రభాస్ గారు కానొచ్చారు. అంతేకాకుండా కల్కి సినిమాలో ప్రభాస్ గారు హీరో అయినా కానీ అమితాబ్ బచ్చన్ గారు కూడా ఆ సినిమాలో ఒక మంచి పాత్ర పోషించారనమాట. ఇదే రూట్లోకి చిరంజీవి గారు కూడా కథ మంచిదయ్యి అతని పాత్ర అనేది బలంగా ఉన్నట్లయితే చిరంజీవి గారు కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నారని ఒక ఈవెంట్లో అతనే చెప్పిండు. చిరంజీవి గారు ఒక ఈవెంట్లో మాట్లాడుతూ ఆ ఈవెంట్లో బాలకృష్ణ గారు కూడా పక్కనే ఉంటే నరసింహారెడ్డి అదేవిధంగా ఇంద్రసేనారెడ్డి లాంటి కథ ఒకవేళ తీసుకొచ్చినట్లయితే బోయపాటి నువ్వు కథ పట్టుకోనరా, నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా, బాలకృష్ణ నువ్వు కూడా చేస్తావా అంటే బాలకృష్ణ గారు కూడా అక్కడ ఓకే అన్నారు. నేనేమంటానంటే వాళ్లకు కథలు అనేది ఒకవేళ దొరకట్లేదేమో కానీ చేయటానికి మాత్రం మన టాలీవుడ్ హీరోలు మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారేమోనని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఒకవేళ అదేవిధంగా అనిపించకపోతే చిరంజీవి గారు Spirit సినిమాకి ఎందుకు ఒప్పుకుంటారు? అది మళ్ళీ తండ్రి పాత్రలో. మెగా అభిమానులకి ఒక చిన్న డౌట్ అనేది ఉంటుంది ఎప్పుడు చూసినా కానీ. ఎందుకంటున్నానంటే గతంలో చిరంజీవి గారు నటించిన స్నేహం కోసం, అందరివాడు, అలాగే ఇంకో కొన్ని సినిమాలు, అంటే తండ్రి పాత్రలో నటించిన సినిమాలు కొన్ని ఫ్లాప్ అయినాయి కదా. ఒకవేళ తండ్రి పాత్రలో ఇప్పుడు నటించినట్లయితే జనాలు చూస్తారా చూడరేమోనని చెప్పేసి చిన్న డౌట్ అనేది ఉంటుంది. ఆ డౌటు అసలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కథ, కథనం, తీసే విధానం మంచిగున్నట్లయితే అన్నిటికీ అన్నీ ఒకవేళ కుదిరినట్లయితే మాత్రం చిరంజీవి గారు ఒప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ప్రభాస్ గారు కూడా ఏ హీరోతోనైనా కానీ కలిసి నటించటానికి అతను కూడా సిద్ధంగా ఉండు. ఈ మధ్యకాలంలో మనం చూసాం గోపాల గోపాల, ఇటు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా వెంకటేష్ గారు, వాళ్ళిద్దరూ నటించి కూడా మెప్పించారు. వెంకటేష్ గారు అయితే మాత్రం ఇటువంటి విషయంలో అతను చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ మంచిగా ఉండాలి, అందరు హీరోలు కూడా మనసు మార్చుకొని అందరు హీరోలు కూడా కలిసి నటిస్తే సినిమా ఇండస్ట్రీ అనేది ఇంకా బాగుంటుందనే ఒక భావన అనేది వెంకటేష్ గారిలో ఉంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమా ఒకటి, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మళ్ళీ చిరంజీవి గారితో నటిస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా వెంకటేష్ గారు కూడా ఏ హీరోతోనైనా సరే నటించడానికి అతను సిద్ధంగా ఉండు. అలాగే మనం చూసినట్లయితే బ్రో సినిమాలో కూడా సాయి ధరమ్ తేజతోని పవన్ కళ్యాణ్ గారు నటించారా లేదా? అలాగే ఇప్పుడు కూడా ఈ కాంబో అనేది ఒకవేళ ఓకే అయినట్లయితే ఇది నవంబర్ నుంచి ప్రారంభం కాబోతుందని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటున్నానంటే కొన్ని ప్రాజెక్టులు అంటే కొన్ని సినిమాలు ప్రభాస్ గారు షూటింగ్లో ఉండటం వల్ల ఈ కాంబో అనేది కొద్దిగా లేట్ అవుతుందని వార్తలు అయితే వస్తున్నాయి. మరి చిరంజీవి గారు అట్లాగే ప్రభాస్ గారు నటించే ఈ సినిమా ఎన్ని రికార్డులు బద్దలు కొట్టింది అనేది మనం అందరం కలిసి ఎదురు చూడాలి. ప్రభాస్ గారిని ఇటు చిరంజీవి గారిని వెండి తెరపైన చూడటానికి అభిమానులు మాత్రం 1000 కళ్ళతోని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటున్నానంటే కల్కి సినిమా మనం ఒకసారి గుర్తు తెచ్చుకున్నట్లయితే ఇటువైపు అమితాబ్ బచ్చన్ గారు, మరోవైపు ప్రభాస్ గారు, వాళ్ళ ఇద్దరి కాంబోలో వచ్చిన ఆ సినిమా, ఆ సినిమాలోని వాళ్ళిద్దరు చేస్తున్న ఫైట్లు చూస్తూ ఉంటే మనం కూర్చునే కుర్చీలు కూడా బద్దలైపోతాయేమో అన్నట్టు కనిపించింది. ఎందుకంటే ఇద్దరు కూడా అగ్ర హీరోలే. ఆ అగ్ర హీరోలు ఇద్దరు కలిసి కొట్టుకుంటా ఉంటే రెండు యమా హెమే లాంటి సింహాలు కొట్టుకుంటానేమో అన్నంత భయం వేసిందనమాట ఆ సినిమాలోని ఆ ఫైట్లు చూస్తూ ఉంటే. అదేవిధంగా ఇటు మెగాస్టార్ చిరంజీవి గారు, అటు రెబల్ స్టార్ ప్రభాస్ గారు, ఒకవేళ మనం అనుకున్నట్టుగా ఈ సినిమాలో ఒకవేళ వీళ్ళకి ఫైట్లు కానీ ఉన్నట్లయితే థియేటర్లో మాత్రం ఇటు చిరంజీవి గారి అభిమానులు, అటు ప్రభాస్ గారి అభిమానులు వాళ్ళ హంగామా అనేది ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనం ఊహించలేము.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.